హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శనగపిండి బజ్జీలను ఈజీగా మరియు టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. శనగపిండి, కారం, జీలకర్ర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు ఉప్పు. వీటన్నిని తీసుకొని ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. అందులో మీకు కావాల్సినంత శనగపిండిని వేసుకొని అందులో పసుపు మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర మరియు కారం, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. వేసుకొని దీంట్లో మంచిగా నీళ్ళను వేసి కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటే బజ్జీలు అనేవి మంచిగా స్మూత్గా వస్తాయి. ఇలా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ వీడియోలో చూపెట్టిన విధంగా స్మూత్గా పిండి అనేది కలపాలి. తర్వాత ఒక దాంట్లో నూనెని వేసుకొని మంచిగా హీట్ అయ్యే వరకు ఆగాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత స్పూన్తోని మంచిగా పిండిని తీసుకొని చిన్న చిన్నగా వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతనే మనం ఇందులో వేయాలి. అలానే వేసేస్తే అవి మొత్తం ప్యాన్కి అంటుకుపోతాయి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మంచిగా చిన్న చిన్న బజ్జీలను వేసుకోవాలి. మంచిగా ఆరెంజ్ కలర్ వచ్చే వరకు వీటిని మంచిగా కాలనివ్వాలి. ఇలా అయిన దాన్ని తీసేసుకొని మిగతా ఉన్న వాటిని అన్నీ వేసుకొని తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన శనగపిండి బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి పప్పులో, సాంబార్లో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇవి చెయ్యాలి అనుకుంటే ఈ విధంగా చేస్తే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఈ వీడియోని చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఉంటే ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ బజ్జీలను ఇలా పప్పులో పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.